కేంద్రప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలను నిరసిస్తూ సెప్టెంబర్ 23ను బ్లాక్ డేగా పాటిస్తామని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు రియాజ్ అహ్మద్, I Krishna తెలిపారు. గోదావరి ఖని హెచ్ఎంఎస్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కార్మికులు పోరాటాలతో సాధించుకున్న చట్టాలను కేంద్ర ప్రభుత్వం తనకు బలముందని 4 కోడ్లుగా మార్చి పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చారని అన్నారు. పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి దాన్ని రోజు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఈ చట్టాలు కనుక అమలైతే కార్మికులు కొన్ని సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న హక్కులన్నీ కాలరాయబడతాయని అన్నారు. అందుకే కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ సెప్టెంబర్ 23న బ్లాక్ డేగా పాటిస్తూ సింగరేణి వ్యాప్తంగా అన్ని గన్లపై నల్ల బ్యాడ్జీల నిరసన, నల్ల చట్టాల ప్రతులను తగలబెట్టడం జరుగుతుందంటూ తెలిపారు.
ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, కార్మిక చట్టాలను కాలరాసి ఒక కోడ్ తీసుకురావడానికి బలం ఉంది కదా అని పార్లమెంట్లో బిల్లు పాస్ చేసిన రోజు 21వ తారీఖు. దానికి నిరసనగా బ్లాక్ డేగా భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు ఎక్సెప్ట్ బిఎంఎస్ నిరసన బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. ఆ బ్లాక్ డే 23వ తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా బ్లాక్ డే ప్రకటిస్తున్నాం మనం చేయాలి. అదేవిధంగా 23/8/24 నాడు జరిగిన తీర్మానం అన్ని సంఘాల దేశంలో ఢిల్లీలో జరిగిన తీర్మానం ప్రకారంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కార్మిక సంఘాలు ప్లస్ సంయుక్త కిసాన్ మోర్చా రైతు సంఘాలు కలిసి చేసిన ఇది మనం దానికి వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బిల్లు పాస్ అయింది, రోల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. రోల్ వస్తే ఇక అమలు అయ్యేటట్టే. చట్టాలన్నీ గంగలు కలిస్తే ఇప్పుడు అన్నీ మనం ఈ చట్టం ఉంది, ఆ చట్టం ఉంది, పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ఉంది, ఐడి యాక్ట్ ఉంది, అవన్నీ ట్రేడ్ యూనియన్ యాక్ట్, అవన్నీ గంగలు కలిస్తే కోర్టు కిందికి వస్తాయి. కోర్టు కిందికి వస్తాక దానికి చట్టబద్ధత ఉండదు. దానికోసమే నిరసిస్తూ రేపు అన్ని సంఘాలు దేశమంతా వ్యాప్తంగా చేస్తున్నారు. రేపు అన్ని బాయిలలో మేము బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. బ్లాక్ డే అంటే నల్ల బ్యాజీలు పెట్టి బ్లాక్ డేగా నిరసన తెలుపుతాం.
మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, అన్ని ఫెడరేషన్లు, ప్రజా సంఘాలు, దేశభక్త ప్రజాతంత్ర అనేక ప్రజా సంఘాలు అన్ని కలిసి తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. పైగా వీటి అమలు కోసం గత 4 ఏండ్లుగా అనేక ప్రయత్నాలు చేసిండు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి తిరుపతిలో పెద్ద ఎత్తున ఒక వర్క్షాప్ నిర్వహించి ఖచ్చితంగా రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొచ్చిండు. కానీ అనేక రాష్ట్రాలు వాటిని అట్లా పెండింగ్లో ఉంచినాయి. కానీ ఈసారి ఖచ్చితంగా అమలు చేయనటువంటి ఒక హుకుం రాష్ట్రాలకు జారీ చేసిండు. ఈ చట్టాలు గిట్ట రేపు చలామణి అయితే కార్మిక వర్గం మాట్లాడేటువంటి హక్కు ఉండదు, ప్రశ్నించేటువంటి హక్కు ఉండదు. కార్మికులు లేబర్ డిపార్ట్మెంట్ దగ్గరికి పోయి ఏవైనా మొరబెట్టుకున్నా కూడా లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఆలకించి వాళ్ళ మొరను వినేటువంటి పరిస్థితి లేదు. కనుక ఇవాళ దేశంలో ఉన్నటువంటి 700 ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కలిసి మొన్న ఢిల్లీలో కూర్చొని ఈరోజు అంటే రేపు మనం భారత్ దేశవ్యాప్తంగా కూడా బ్లాక్ డే నిర్వహించాలని చెప్పి ఈ మొత్తం ఈ 4 లేబర్ కోడ్స్ పత్రుల్ని కూడా దగ్ధం చేయాలని చెప్పి పిలుపునిచ్చింది. ఆ రకంగా రేపు మా 7 కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున సింగరేణి గనులపై ఆ పత్రుల్ని దగ్ధం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి నిరసనను పరిగణలోకి తీసుకొని పునరాలోచించి ఈ చట్టాల్ని రద్దు చేసి పాత చట్టాల్ని పునరుద్ధరించాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వానికి సింగరేణి గని కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు బేగ్ రామకృష్ణ, నరేష్, సమ్మయ్య, దావు రమేష్, రామచందర్, కొమరయ్య, మణికంఠ, కుమారస్వామి, రాజేందర్, ఎడ్ల రవికుమార్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. Take a small break in City News.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.